Let us pray in the spirit for a while. మహత్లికిరో రబ. భాషలతో మాట్లాడేవాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడని వ్రాయబడిన ప్రకారము పరలోకమందున మా తండ్రి మా పిల్లలందరినీ కూడా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అందరినీ కూడా మీ పాదం చెంతకు తీసుకుని వస్తున్నాం. మెహత్రులమ కరియలాతో రబ సందర కరామ మహాలే రబ కరియల మోహతరియారమ మా తిరిగిలి మోషందర కరబ ఎహలో రబ రబ కరబ. తండ్రి మీకు స్తోత్రం. లాస్ట్ అకాడమిక్ ఇయర్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. గడిచిన సంవత్సరం విద్యా సంవత్సరాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. సెలవులన్నింటిని బట్టి మీకు వందనాలు. ఎండ వేడిమి నుంచి భద్రపరిచారు మా పిల్లలను, మీకు వందనాలు. ఎండాకాలం మా పిల్లలను దీవించారు, మీకు వందనాలు. ఈ రోజు వరకు మా పిల్లలను సజీవులుగా ఉంచారు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వారికి మీరు ఇచ్చినటువంటి స్థితిని బట్టి మీకు వందనాలు. మరొక నూతన అకాడమిక్ ఇయర్లోకి ప్రవేశించుటకు కృపను అనుగ్రహించారు, మీ కృతజ్ఞతలు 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 చెల్లిస్తూ ఉన్నాం. యెహోవా కను దృష్టి సంవత్సర ఆరంభం నుంచి సంవత్సరాంతం వరకు దాని మీద ఉండునని వ్రాయబడిన ప్రకారము తండ్రి ఈ రోజు నుంచి తండ్రి ఈ రోజు నుంచి నాయన మరలా తండ్రి ఈ అకాడమిక్ లో చివరి ఎగ్జామ్ రాసేంత వరకు కూడా ప్రతి రోజును యేసుక్రీస్తు వారి నామములో నేను సీల్ చేస్తున్నాను తండ్రి. I seal every day in the life of our children in the mighty name of Jesus, in the blood of Jesus. తండ్రి మీరు సెలవిచ్చారు, ఎవరికైనా జ్ఞానము కొదవుగా ఉన్న యెడల వాడు దేవునిని సందేహించకుండా అడగవలెనని. సందేహించకుండా నేను మా ప్రియులు మేమందరం కూడా కలిసి మా పిల్లల కొరకు వారి పక్షముగా మేము మీకు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాలంలో మొరపెడుతున్నాం తండ్రి. అడుగు ప్రతి వానికి అనుగ్రహించబడినని వ్రాయబడిన ప్రకారం, అడుగు ప్రతి వాడు పొందునని వ్రాయబడిన ప్రకారము, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా ఇస్తానని వ్రాయబడిన మాట ప్రకారం ఈరోజు తండ్రి మా పిల్లలకు విశేష జ్ఞానము దయచేయండి. బబులోనులో దానియేలు, షద్రకు, మేషక్, అబేద్నెగోలు ఏ రీతిగా ఇతరుల కంటే పదంతల జ్ఞానం ఇచ్చారో పదంతల జ్ఞానాన్ని మా పిల్లలు ఈ సంవత్సరము డెమాన్స్ట్రేట్ చేయుదురుగాక. ఆశ్చర్యకరమైనటువంటి జ్ఞానం యేసుక్రీస్తు వారి నామములో ఈ క్షణంలో మా ప్రియులైనటువంటి మా పిల్లల యొక్క బ్రెయిన్స్లో, వారి మనసులో ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో పుట్టునుగాక. విశేషమైన జ్ఞానం, విశేషమైనటువంటి తలాంతులు, విశేషమైనటువంటి జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత, ఏక మనస్సు, ఏక దృష్టి, ఫోకస్.
ఎల్లాహందరమకరబా బాబా హూరమకర ఎలబరబా ఏలందురకరబ శందరబా హే మోహరబా కరబ కరబా. ఈ సంవత్సరం అంతా నాయన అయా పాఠాలను సరిగా అర్థం చేసుకునే దానికి కృపను అనుగ్రహించండి. లెసన్స్ నాయన అర్థం చేసుకునే దానికి కృపను అనుగ్రహించండి. ప్రియ పరిశుద్ధాత్ముడా, మా పిల్లలకు సహాయం చేయండి. ఏ సబ్జెక్ట్ కూడా కష్టతరం కాకూడదు. పోయిన సంవత్సరం కష్టంగా ఉన్న ప్రతి సబ్జెక్ట్ ఈ సంవత్సరం సులభతరం అయిపోవును గాక, సులభతరం అయిపోవును గాక. చదివేదాన్ని తండ్రి ఇష్టపడుటకు సహాయం చేయండి. చదువుటకు ఇష్టపడుటకు సహాయం చేయండి తండ్రి. కష్టపడి కాదు, భారముతో కాదు, సనుగుతూ కాదు, కానీ సంతోషముతో సిద్ధపడుటకు, సంతోషముతో ఆసక్తితో చదువుటకు మా పిల్లలకు మంచి మనసును దయచేయమని మీకు సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, టీచర్స్ దృష్టిలో, అయ్యా అధ్యాపకుల దృష్టిలో మా పిల్లలకు కనికరము దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా పిల్లలను అధ్యాపకులు చూసిన వెంటనే వారికి కనికరము కలుగును కాక, కనికరం పుట్టును కాక, మా పిల్లలను వారు దీవించుదురు గాక. యేసుక్రీస్తు వారి నామములో మా పిల్లలకు జ్ఞానులైనటువంటి వారితో సహవాసం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మూర్ఖులు మా పిల్లల ఫ్రెండ్స్ లిస్ట్లో ఉండకూడదు. నీ చేత నాటబడిన వారు మాత్రమే మా పిల్లల ఫ్రెండ్స్ లిస్ట్లో ఈ సంవత్సరం అంతా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. రాంగ్ చిల్డ్రన్ ఎవరు కూడా, దెయ్యాలు పట్టినటువంటి చిల్డ్రన్ ఎవరు కూడా మా పిల్లల ఫ్రెండ్షిప్ జాబితాలో ఉండకూడదు. అలా ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా ఉంటే యేసుక్రీస్తు వారి నామములో నేను మా పిల్లలను విడుదల చేస్తున్నాను. I disconnect by faith in the mighty name of Jesus Christ of Nazareth. I disconnect all of our children from wrong friends in the name of Jesus, whether boys or girls, in the name of Jesus. Hello Turamaka. Hello Tara Mahatarushandara Bakura Baraba. Hello Tora Mahare Maklendara Bagaraba. Melo Tora Mara Sundara Karaba. మా పిల్లలు ప్రతి ఉదయమున నీతో గడపాలి, ప్రతి ఉదయమున నీ సన్నిధిలో గడపాలి. మా పిల్లలు నీ వాక్యాన్ని చదవాలి, మా పిల్లలు నిన్ను స్తుతించాలి, మా పిల్లలు నిన్ను ప్రేమించాలి. మా పిల్లలకు నీ పిలుపు, నీ పిలుపు వారికి తెలియజేయబడాలి తండ్రి. వారి మనోన్నతులు తెలియజే తెలియజేయమని ప్రార్థిస్తున్నాం. ఏ చూడాలో అవి చూపించండి మా పిల్లలు, ఏ వినాలో వినపడ చేయండి, ఏవి తెలుసుకోవాలో తెలుసుకునే చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
ఒక్కసారి విన్న వెంటనే తండ్రి సబ్జెక్ట్ మొత్తం గ్రహించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. టాపర్స్గా నిలుచుదురుగాక. ఈ సంవత్సరము మా పిల్లలు మా పిల్లలు ఎల్కేజీ నుంచి కూడా పదవ తరగతి వరకు కూడా, ఎల్కేజీ నుంచి పదవ తరగతి వరకు కూడా టాపర్స్గా నిలుచుదురుగాక. I release an anointing which puts our children on the top in the name of Jesus right now. మా పిల్లలు తలగా ఉందురుగాక, మా పిల్లలు ఏలుదురుగాక, మా పిల్లలకు ఘనత కలుగునగాక యేసుక్రీస్తు వారి నామంలో. అయ్యా, ఎవ్వరు కూడా తమ పిల్లలు నాయన స్కూల్ ఫీజు కట్టుటకు ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు. యేసుక్రీస్తు వారి నామంలో ఫైనాన్సెస్ నేను విడుదల చేస్తున్నా, ఫైనాన్సెస్ను విడుదల చేస్తున్నా. మా పిల్లలు ఎప్పుడు కూడా తక్కువ స్థాయిలో ఉండకూడదు. స్కూల్ ఫీజు విషయంలో వారికి ఏ తొందర ఉండకూడదు. వారికి మంచి బట్టలు ఉండాలయ్యా, వారు మంచి ఆహారాన్ని తీసుకోవాలయ్యా, వారికి మంచి భద్రత ఉండాలయ్యా. ఈ సంవత్సరం అంతా మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యం, మంచి ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సరం అంతా మా పిల్లలకు పడిసం కూడా రాకూడదు, జ్వరం రాకూడదు, ఏ ప్రమాదం జరగకూడదు. ఒక్కసారి కూడా మా పిల్లలు ఏడవకూడదు, మా పిల్లలు ఒక్కసారి కూడా నిరుత్సాహపడకూడదు. సంవత్సరం అంతా సీల్ చేస్తున్నాను మా పిల్లలను. అపవాదికి మా పిల్లలు దొరకకూడదు, వాడికి మా పిల్లలు కనబడకూడదు. I bind all the monitoring spirits in the name of Jesus. మా పిల్లలను గమనిస్తున్నటువంటి ప్రతి దయ్యం యొక్క కళ్ళకు యేసుక్రీస్తు వారి నామంలో నేను గ్రుడ్డితనాన్ని విడుదల చేస్తున్నా, బంధించి వేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామంలో. I bind all the monitoring spirits in the name of Jesus. మా పిల్లలు సాతానుకు కనపడరు, కనబడరు యేసుక్రీస్తు వారి నామంలో. All the familiar spirits I bind in the mighty name of Jesus. మా పిల్లలకు వ్యతిరేకంగా ఈ అకాడమిక్ ఇయర్లో మా పిల్లలకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని ప్రకటిస్తున్నాను. I disconnect all of our children from every generational failures in the name of Jesus. వంశపారంపర్యంగా వచ్చినటువంటి బుద్ధి మాంద్యాన్ని యేసు నామములో నేను కట్ చేస్తున్నా, తెంచి వేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామములో. I connect all of our children with the blessing of Abraham. Abraham ఆశీర్వాదముతో యేసుక్రీస్తు వారి నామములో, యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి, యేసుక్రీస్తు వారి రక్తాన్ని బట్టి, ఆయన రక్త నిబంధన బట్టి మా పిల్లలను అబ్రహాం ఆశీర్వాదంతో కనెక్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి ఇది వరకు చూడనటువంటి జ్ఞానము కనబడును గాక, ఇది వరకు చూడనటువంటి తెలివి కనబడును గాక, ఇది వరకు నేను చూడనటువంటి వివేచన కనబడును గాక.
హిలో తరమ కరబ మెహతోరబలందర సుందరబ కేరళ మాతురమ సుందరబ కరబ. Glory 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 glory. ఏ బాల మాతుర మహసుందరికి బాధాల మెహతురోలమ కరియరమ కరబ. Glory to God, glory to God, glory to God. శోధనకి తప్పించి అయ్యా, శోధనకి ప్రవేశించకుండా నువ్వు తప్పించదు గాక యేసుక్రీస్తు వారి నాలో. ఒక్క శోధనకి మా పిల్లలు ప్రవేశించకూడదు యేసుక్రీస్తు వారి నాలో. నైనా ఏ పాపపు ఇచ్చలు, పాపపు కోరికలు మా పిల్లల్లో పుట్టకూడదు యేసుక్రీస్తు వారి నామంలో. పుట్టకూడదు, పుట్టకూడదు, పుట్టకూడదు. పరిశుద్ధులుగా తండ్రి నీ రక్తము చేత మా పిల్లలను పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి. లోక ఆకర్షణకు మా పిల్లలు ఎవ్వరు కూడా లొంగిపోకూడదు, లోక ఆకర్షణకు లొంగిపోకూడదు. I bind all the deviating spirits in the mighty name of Jesus. అటువంటి అవకాశాలను యేసుక్రీస్తు వారి నామంలో నేను నేను మూసివేస్తున్నాను, నేను కొట్టివేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామంలో. మా పిల్లలు పరిశుద్ధులుగా ఈ సంవత్సరం అంతా స్థిరపరచబడుదురుగాక, జ్ఞానులుగా స్థిరపరచడు స్థిరపరచబడుదురుగాక, జ్ఞానులుగా స్థిరపరచబడుదురుగాక, వివేకమైనటువంటి వారిగా స్థిరపరచబడుదురుగాక. ఎలమా తురమా ఎలోతరబా సందరికి ఎల్లహ తురబా కరియరబా మహారోకి రబ రబ గరబ. తండ్రి, ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె అయ్యా తండ్రి వారిని బట్టి నైనా వారి కుటుంబాలు దీవించబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఏ ఇంటిలో కూడా, ఏ కుటుంబంలో కూడా, ఏ కుటుంబంలో కూడా ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా ఒక్క చిన్న గొడవ కూడా జరగకూడదని నేను ప్రార్థన చేస్తున్నాను. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, బంధువుల మధ్య, గొడవల మధ్య మా పిల్లలు ఉండకూడదు. మా పిల్లలు ఉన్న చోట గొడవలు ఉండకూడదు. మా పిల్లలు ఉన్న చోట సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం యేసుక్రీస్తు వారి నామములో ఉండును గాక. గొడవలు పెడుతూ, కక్షలు, స్ట్రైఫ్ వీటి ద్వారా మా పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దెయ్యము యొక్క ప్రతి ప్రణాళికను యేసుక్రీస్తు వారి నామములో నేను బంధించి వేస్తూ ఉన్నాను, సర్వనాశనం చేస్తున్నాను. హీ మహా తోరా కరబ కర తౌరబ కరబ కరబ హిమహల తోరబ కరబ. అయ్యా, ప్రతి తల్లికి ప్రతి తండ్రికి జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాను, జ్ఞానం దయచేయమని ప్రార్థి. నెక్స్ట్ జనరేషన్ నాయన నీ మహిమ కొరకు, నీ పిలుపు కొరకు, నీ నామ ఘనత కొరకు, నీ రాజ్య విస్తరణ కొరకు ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ పిల్లలను పెంచుదురు గాక యేసు నామములో. జ్ఞానం, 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 జ్ఞానం. యోసేపుకు మీరు ఇచ్చినటువంటి జ్ఞానం, బెజలేలునకు మీరు ఇచ్చినటువంటి జ్ఞానం తండ్రి, మోషే యెహోషువ మీద చేతులు ఉంచినప్పుడు యెహోవాకు అనుగ్రహించబడినటువంటి జ్ఞాన ఆత్మ, ఎవరికీ లేనటువంటి వివేకమైనటువంటి హృదయాన్ని మీరు సొలొమోనుకి ఇచ్చారు యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి. అటువంటి జ్ఞానం చేత మా పిల్లలు మీరు నింపుచున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. హల్లెలూయా. ఉత్సాహంతో, ఉల్లాసముతో, సంతోషంతో మా పిల్లలు ఈ సంవత్సరం అంతా కూడా తండ్రి స్కూల్స్కు వెళుదురుగాక. ఒక్క ప్రమాదం జరగకూడదు, ఒక్క యాక్సిడెంట్ జరగకూడదు.
ఒక్కరోజు కూడా నైనా లీవ్, అనారోగ్యంతో లీవ్ పెట్టవలసిన అవసరం ఉండకూడదు. తలగా ఉంచండి అయ్యా. ప్రతి చిన్న టెస్టులో కూడా మీ కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి టెస్టులో కూడా మా పిల్లలు నేను వృద్ధి చెందాలి. ప్రతి టెస్ట్లో కూడా మా పిల్లలు టాపర్గా ఉండాలయ్యా, తలగా ఉండాలయ్యా. విశేషమైనటువంటి జ్ఞానము పని చేయునుగాక యేసుక్రీస్తు వారి నామములో. హీలో రామకు రామ సుందరమ. మా జ్ఞానం నీవేసయ్యా, మా జ్ఞానములకు ఆధారం నీవేసయ్యా, ఆలోచన బలములకు ఆధారం నీవేసయ్యా. మా పిల్లలు పరిశుద్ధాత్మతో నిండుకొందురుగాక, నిండుకొందురుగాక. మా పిల్లలకు ఘనత కలుగునుగాక, గౌరవించబడుదురుగాక. మా పిల్లలకు ఆశ్చర్యకరమైన సహాయం యేసుక్రీస్తు వారి నామములో కలుగునుగాక. ఆశ్చర్యకరమైన సహాయం, సంవత్సరం అంతా ఆశ్చర్యకరమైన సహాయం కలుగును గాక. మా పిల్లలను బట్టి మాకు అధిక సంతోషం కలుగును గాక. మా పిల్లలను బట్టి అధిక సంతోషం కలుగును గాక. కరియల అందర మహత్తూర కరబ కరబ హిరియ రబ కరబ కరబ. I take authority in the mighty name of Jesus. మా పిల్లల పైన మాకు అధికారం ఇచ్చారు. మా పరిధిలో మా పిల్లలు ఉంచారు. మా పిల్లల పైన మేము అధికారం తీసుకుంటూ వారిలో నాటబడినటువంటి సాతానుకు సంబంధించినటువంటి ప్రతి ఇచ్చను, ప్రతి కోరికను, ప్రతి అలవాటును, ప్రతి అలవాటును, ప్రతి వాంఛను యేసుక్రీస్తు వారి నామములో అధికారంతో నేను ఈ యొక్క సమయంలో పెళ్ళగిస్తున్నా, పెళ్ళగిస్తున్నాను. యేసు నామములో మా పిల్లల యొక్క మనసులు పరిశుద్ధపరచబడును గాక. Every bad habit I break it in the mighty name of Jesus. Every addiction, ప్రతి విధమైన దురలవాటును యేసు నామములో బంధించి వేస్తున్నాను. సోమరితనాన్ని బంధించి వేస్తున్నాను. బుద్ధి మాంద్యమును బంధించి వేస్తున్నాను. I I I Lord, I release sharpness to their minds in the name of Jesus. క్రీస్తు మనసు మా పిల్లలకు అనుగ్రహించబడును గాక. వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఏ అడిక్షన్ కూడా మా పిల్లల పైన ప్రభావం చూపకూడదు. I break every generation curse working upon our children in the name of Jesus. మా పిల్లల పైన పనిచేస్తున్న వంశపారంపర్యంగా వచ్చినటువంటి ప్రతి శాపాన్ని యేసు నామములో నేను విరిచివేస్తున్నాను. I set I loose our people, our children free in the name of Jesus. Abraham ఆశీర్వాదం కనెక్ట్ చేస్తున్నాను. శాపం ఏ రూపంలో కూడా మా పిల్లల మీద ప్రభావం చూపుటకు వీలు లేదని నేను యేసుక్రీస్తు వారి నామములో ఈ యొక్క ఉదయకాలంలో సంవత్సరం అంతటి కొరకు నేను అడ్డుపడుతున్నా యేసు నామములో. మా పిల్లలు అపవాదికి దొరకకుండు దొరకకుందురు గాక. ఆమేన్. మంచి అలవాట్లను యేసుక్రీస్తు వారి నామములో నేను విడుదల చేస్తున్నాను. మంచి అలవాట్లను, ఉదయకాలంలో లేవడం, మీ సన్నిధిలో గడపడం, మంచి ఆలోచనలు ఆలోచించడం, మంచి క్రమశిక్షణ నేర్చుకోవడం, మంచి మాటలు మాట్లాడడం, మంచి ఆహారపు అలవాట్లను యేసుక్రీస్తు వారి నామములో విడుదల చేస్తున్నాను. I bind the spirit of glutton in the name of Jesus. తిండిపోతు దయ్యాన్ని యేసు నామములో బంధిస్తున్నా. ఓవర్ ఈటింగ్ దయ్యాన్ని యేసు నామములో బంధిస్తున్నాను. మా పిల్లలు చక్కగా ఉందరుగాక, చక్కగా ఉంది, నక్షత్రం లాగా వెలుగుచుందరుగాక, ఫిట్గా ఉందరుగాక.
ఏసునామం. ఎక్కడ కూడా స్ట్రెస్ ఉండకూడదు, భయం ఉండకూడదు, యాంగ్జైటీ ఉండకూడదు, డిప్రెషన్ ఉండకూడదు, టెన్షన్ ఉండకూడదు. ఎప్పుడు నెమ్మది, సమాధానము, ఆనందము, ధైర్యము, బలము విస్తరించునుగాక. యేసయ్య, నీ పైన మా పిల్లల యొక్క విశ్వాసము అపరిమితముగా ఈ సంవత్సరంలో విస్తరించునుగాక. మా పిల్లలు నిరీక్షణ కలిగి ఉందురుగాక. మా పిల్లలు నీ మీ- నీ పైన ఆధారపడుదురుగాక. మా పిల్లల హృదయ వాంఛలు సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు తీర్చబడును గాక. మా పిల్లలు ఒక్కరోజు కూడా దిగులు పడకూడదు, ఒక్కరోజు కూడా బాధపడకూడదు. విజయోత్సవం చేత ఊరేగించమని ప్రార్థిస్తున్నాం. మా పిల్లల ఎడల మీకున్న తలంపులు బహు విస్తారమైనవి తండ్రి. ఊహల కందని ఉన్నతమైన నీ ఉద్దేశములను నా ఎడల సఫలపరచి, ఊహల కందని ఉన్నతమైన నీ ఉద్దేశములను నా ఎడల సఫలపరచి ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. మా పిల్లలు ఒక్కరోజు కూడా ఆరాధన మిస్ కాకూడదు. ఒక ఆదివారము ఆరాధన మిస్ కాకూడదు. ఒక సండే స్కూల్ మిస్ కాకూడదు. ఒక స్పెషల్ మీటింగ్ మిస్ కాకూడదు. ఒక అనుదిన ఆరాధన మిస్ కాకూడదు. ఏ వాళ్ళందరా మాకు రవ్వ. మా పిల్లల యొక్క స్తుతులు విస్తరించును గాక. మా పిల్లల యొక్క స్తుతులు విస్తరించును గాక. మా పిల్లల యొక్క ఆరాధన విస్తరించును గాక. అంతర్జాతీయ ఖ్యాతిని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ వైపుగా మా పిల్లలు ఈ సంవత్సరంలో అడుగులు వేయుదురు గాక. ఈ సంవత్సరము మా పిల్లల అకాడమిక్ లైఫ్లో ఒక మంచి గొప్ప మలుపుగా మీరు నియమించుదురు గాక. ఊరేగించుచున్నావు విజయోత్సవముతో, ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. యేసయ్య నీ కన్న తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. అందరం పాడదామా? రాజాది రాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాది రాజ రవికోటి తేజ.
రమణీయ సామ్రాజ్య పరిపాలక. తండ్రి మీకు స్తోత్రం. సొలొమోను జ్ఞానం కొరకు అడిగినప్పుడు సొలొమోను యొక్క విజ్ఞాపన మీ దృష్టికి అనుకూలంగా కనిపించింది, మీరు ఇష్టపడ్డారు. ఈరోజు కూడా మా పిల్లల కొరకు మేము ప్రార్థన చేశాం. ఈ ప్రార్థన నీ సముఖంలో రికార్డ్ చేయబడింది, మీకు స్తోత్రాలు. సంవత్సరం అంతా మీకు మా పిల్లల గురించి ఈ ప్రార్థన జ్ఞాపకార్థముగా ఉండును గాక తండ్రి. ప్రతిరోజు ఈ ప్రార్థనకు జవాబును మా పిల్లలు మేము పొందుకుందుము గాక. ప్రార్థనను ఆలకించువాడా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా అనుగ్రహించువాడా, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మా పిల్లల పక్షంగా చేయబడినటువంటి ఈ మొరను మీరు అంగీకరించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఫెయిల్యూర్ నుంచి మా పిల్లలను దూరపరిచినందుకు వందనాలు. బుద్ధిమాంద్యం నుంచి మా పిల్లలను దూరపరిచినందుకు వందనాలు. అణిచివేత నుంచి నాయన ఏలే స్థితిలోనికి నడిపించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఏ అపాయం రాకుండా కాపాడినందుకు, ఏ ప్రమాదం జరగకుండా, ఏ నిరుత్సాహం నిస్పృహ లేకుండా తండ్రి, ఏ టైం వేస్ట్ లేకుండా ప్రభా, ఎటువంటి అడిక్షన్కు లోను కాకుండా తండ్రి మీరు మా ప్రార్థన అన్నిటికీ కూడా జవాబును అడిగి ఊహించేదానికంటే ఎక్కువగా మీరు అనుగ్రహించారని మేము నమ్ముతూ మేము పొందుకుంటున్నాం తండ్రి. అందరు చెప్పండి, యేసుక్రీస్తు వారి నామంలో మా పిల్లల పక్షముగా మేము పెట్టినటువంటి మొరకు జవాబులను మా పిల్లల పక్షముగా యేసుక్రీస్తు వారి నామములో ఇప్పుడే పొందుకుంటున్నాము, పొందుకుంటున్నాము, పొందుకుంటున్నాము. We receive answers for what we have prayed on behalf of our children right now in the name of Jesus and say thank you Jesus, thank you Jesus. We received. Hallelujah. We received. మేము పొందుకున్నాం. మా పిల్లలు జ్ఞానం చేత నింపబడ్డారు. Amen. Hallelujah. Thank you for the angelic protection. దేవదూతల పరిచర్యను బట్టి మీకు స్తోత్రం. మా పిల్లల కొరకు దేవదూతలు నియమించినందుకు మీకు స్తోత్రం. మా పిల్లలకు పాదములకు రాయి కూడా తగలదు నీకు స్తోత్రం. రాయి కూడా తగలదు నీకు స్తోత్రం. Glory to God. Hallelujah. Glory to రాయి కూడా తగలదు నీకు స్తోత్రం. నాయన మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ ఈ శుభదినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత, స్తుతి, ఆరాధన, ప్రార్థనలను సమర్పిస్తుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.